చలో ఓకే మేడం జాహిద్ భాయ్ మేడం పైకి.
అన్న ఇక్కడ ఉన్నా చూడు, నేను కూడా బాగా రావాలి.
అదేం చేయకండి, స్పీడ్ అయితే తెలుసా? అమ్మో, తెలిసే అయిపోలేదు. అవును.
కొద్దిగా ఇట్లా ఒక స్టెప్. ఇక్కడ చూడు, ఇక్కడ కొద్దిగా బ్యాక్. Bouquet bouquet. Sohail.
All games.
కుంట రోడ్లో ఫౌండేషన్ ఫర్ ఫిట్నెస్ అనే జిమ్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఇచ్చేసిన మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, అలాగే ఈ ఫౌండేషన్కి ముఖ్య అంటే ఎండికి సోహెల్ గారికి, అలాగే మిగతా కౌన్సిలర్లకి, టౌన్ ప్రెసిడెంట్కి, మహిళలకి, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ కాన్సెప్ట్, ఈ ఆలోచన అనేది చాలా మంచిది. సంగారెడ్డిలో మరి ఇప్పటివరకు మహిళలకు సపరేట్గా జిమ్ లేదు. మరి ఈరోజు ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం ఐదు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మరి ఓన్లీ మహిళలకే. మరి ఇక్కడ కోచ్ కూడా మాధవ్ గారు ఉన్నారు. మరి మంచి కోచ్ కోచ్ ఆమె ఇదిలో మరి ఇక్కడ మహిళలందరూ కూడా నేర్చుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజుల్లో ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఆపద్బాంధవులు ఉన్నా కానీ ఎవరి ప్రాణం వాళ్ళకే. కాబట్టి మనకి ఏదన్నా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. అదేవిధంగా ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో శారీరకంగా మాత్రం చాలా శ్రమ తగ్గిపోయింది మహిళలకి. ఇళ్ళలో ఈ రోజుల్లో వాషింగ్ మిషన్ వచ్చింది, అన్నం వండడానికి కుక్కర్స్ వచ్చినాయి, మిక్సీలు వచ్చినాయి. ఇక పని అసలు మూమెంటే బాడీలో లేకపోవడం, మరి అలాగే ఏ పని చేసినా కూర్చొనే చేయాల్సి వస్తుంది. సాఫ్ట్వేర్ కానివ్వండి, లేకపోతే టీవీ ముందు కూర్చొని చూడడం కానివ్వండి, మనకంటే ఫిజికల్గా శారీరకంగా శ్రమ తగ్గింది. కాబట్టి ఒక గంటనో రెండు గంటలు ఇట్లాంటి ఫిట్నెస్ ఉన్న ఆ శాలలకు వచ్చి తప్పకుండా ఇది అవసరం. ఈ రోజుల్లో ప్రతి మహిళకు కూడా అవసరం. ఈ నొప్పులకు కానీ ఎలాంటివి ఉన్నా కానీ మరి ఇక్కడ కోచ్ ఆధ్వర్యంలో వాళ్ళ సలహాతోని ఇక్కడ మనకన్నీ కూడా యంత్రాలు అమర్చి ఉన్నారు. ఇవి ఆధునికంగా ఇప్పుడు వచ్చే టెక్నికల్ ఎలా ఉన్నాయో అలాగే ఇప్పుడు వాకింగ్ చేయడానికి వాకర్ కానివ్వండి, లిఫ్టింగ్ చేయడానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి. ప్రతి ఒక్క మహిళలు ఆలోచించి తప్పకుండా ఈ ఫౌండేషన్ ఆఫ్ the ఫిట్నెస్కి వచ్చి మీకున్న ఆరోగ్యాన్ని మంచి చేసుకుంటారని నా యొక్క సలహా. మీరందరూ కూడా తప్పకుండా ఆరో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు సంగారెడ్డిలోని కల్వకుంట రోడ్కి మరి ముఖ్యంగా లేడీస్కి జిమ్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు, మరి అదేవిధంగా కౌన్సిలర్ సో సోహెల్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడికి విచ్చేసినటువంటి సంతు కౌన్సిలర్ గారు, షఫీ కౌన్సిలర్ గారు, మరి మా మహిళా మనులకి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రెస్ మీడియా వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ యొక్క మంచి అవకాశం మహిళలకి ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధ తీసుకోవాల్సిన రోజులు ఇవి. కాబట్టి ఇక్కడ ఒక జిమ్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకర విషయం. మరి మహిళలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మరి ఫిట్నెస్గా ఉండే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలి. కాబట్టి ఇక్కడ కేవలం మహిళలకే మరి కేటాయించడం జరిగింది. ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా ఇక్కడ మహిళలు జిమ్ చేసుకునే అవకాశం కలిగిస్తున్నందుకు మరి వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ జై.
సంగారెడ్డి మున్సిపల్ కార్పొరేషన్, మరి అలాగే మేడం నిర్మలా రెడ్డి జగ్గారెడ్డి గారు, మరి అలాగే జావేద్ గారు, మరి వారి కుమారుడు అయినటువంటి కార్పొరేటర్ సోహెల్ గారు, మరి ఈరోజు నిజంగా ముఖ్యంగా సంగారెడ్డి పట్టణ వాసులందరికీ ఒక పండుగ వాతావరణం సృష్టించినటువంటి జావేద్ గారిని నేను అభినందిస్తూ ఉన్నాను ఈరోజు.
TGIIC చైర్మన్.
ఎందుకంటే ముఖ్యంగా మహిళల కోసం ప్రత్యేకంగా ఒక జిమ్మును ఏర్పాటు చేసి అందులో పవర్ లిఫ్టింగ్ మరి వెయిట్ లిఫ్టింగ్ కోర్సును ఫ్రీగా క్రీడాకారులకు అందించడానికి ఆయన పూనుకున్నటువంటి తపన నిజంగా అది ఎంతో అభినందనీయం. ఎందుకంటే ఈరోజు ఈ పట్టణంలో ఈ మహిళల కోసం అనేది అయితే పవర్ లిఫ్టింగ్ మరి వెయిట్ లిఫ్టింగ్ కోసం అనేది ఫ్రీ శిక్షణ ఏర్పాటు చేసి మరి వారిని రేపు రాబోయే కాలంలో మన సంగారెడ్డి పట్టణానికే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి మన భారతదేశానికి కూడా మేటి క్రీడాకారులు అందించడానికి ఆయన ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాన్ని నిజంగా మన అందరం వారికి తోడ్పాటు ఇచ్చి మరి రాబోయే కాలంలో ఇది ఒక పెద్ద జిమ్ముగా ఏర్ ఏర్పాటు కావాలని, మరి ఇందులో ఏదైతే సదుపాయాలు వారు మహిళల కోసం ఏర్పాటు చేశారో వాటిని అన్నిటి కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా వాటిని ఉపయోగించుకొని మరి రాబోయే కాలంలో మంచి మేటి క్రీడాకారులుగా ఎదగాలని నేను ఆశాదిస్తూ, మరి ఈ యొక్క జిమ్ము రేపు రాబోయే కాలంలో మూడు పువ్వులు ఆరు కాయల్లాగా వర్ధిల్లి మరి మంచి క్రీడాకారులందరికీ కూడా ఒక అంటే నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో ఇక్కడ శిక్షణ ఇప్పించడానికి ఆయన ఏదైతే పూనుకున్నాడో, మరి ఆల్రెడీ ఇక్కడ ఒక కోచ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఒక మహిళా కోచ్ను. నిజంగా మహిళలకు ప్రత్యేకంగా శిక్షణ ఏర్పాటు చేయడానికి ఒక మహిళా కోచ్ను కూడా ఏర్పాటు చేయడానికి ఆయన ఏదైతే పూనుకున్నారో నిజంగా అది చాలా మంచి ఉద్దేశం. మరి నేను తెలంగాణ రాష్ట్ర ఒలింపిక్ సంఘం తరఫున జావీద్ గారిని, మరి వారి కుమారుడైనటువంటి సోహెల్ గారు కార్పొరేటర్ వారిని కూడా నేను అభినందిస్తూ, మరి వారికి ప్రత్యేకంగా నేను తెలంగాణ రాష్ట్ర ఒలింపిక్ సంఘం తరఫున నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మీద ఫౌండేషన్ ఫర్ ఫిట్నెస్ జిమ్ మన ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ మన నిర్మలా జగ్గారెడ్డి గారు ప్ర- చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరియు అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన పట్టణ అధ్యక్షులు జ- జార్జ్ మాథ్యూస్ గారు మరియు మా పట్టణ మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి రవి గారు మరియు పట్టణ కౌన్సిలర్లు కూన సంతన్న గారు మరియు హాఫిజ్ షేక్ షఫీ గారు మరియు శాంతి శాంతి గారు మరియు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మరి మోయిజ్ భాయ్ గారు మరియు కుతుబ్ భాయ్ గారు మరి అందరం ఆ, అందరం పాల్గొనడం జరిగింది. మరియు ఒలింపిక్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జగదీష్ గారు మరియు మా కాలనీ వాసులు మరియు ముఖ్యంగా మహిళా క్రీడాకారులు అందరూ పాల్గొనడం జరిగింది. మరి ఈ ప్రారంభోత్సవానికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మా ఈ ఫౌండేషన్ ఫర్ జిమ్ జిమ్ వాళ్ళ తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు మేడం నిర్మలా జగ్గారెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు సంగారెడ్డిలా మొ- మొట్టమొదటిసారి ఉ- ఉట్టి మహిళ కోసం ఈ ఫౌండేషన్ జిమ్ ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో బాగా జిమ్లు ఉండే, కాకపోతే లేడీస్ జిమ్, లేడీస్ మరియు జెంట్స్ కంబైన్ ఉండే, మరి కొందరు లేడీస్ రావడానికి కూడా ఇబ్బంది పడిరు. అందుకొరకు ఒక మంచి ఆలోచనతో మహిళా కోచ్ ఆధ్వర్యంలో మహిళా జిమ్గా ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ఈ మధ్యకాలంలో వ్యా రోగాలు బాగా అయినాయి, బీపీ, షుగర్. ప్రతి డాక్టర్ కేవలం ఒకటే చెప్తున్నారు, ఏంటంటే మీరు వాకింగ్ చేయాలి, ఒక- ఒక గంట సేపు వ్యాయామం చేస్తేనే బాగుంటుందని ప్రతి మ- కాకపోతే మహిళలకు అవకాశం కలుగ ఆ, ఇబ్బంది పడుతురు యూనిసెక్స్ జిమ్లకు పోవాలంటే, జెంట్స్ లేడీస్ కంబైన్. కాబట్టి మేము ఒక మంచి ఆలోచనతో మా ఫౌండేషన్ జిమ్ యజమా మా ఫౌండేషన్ జిమ్ ప్రొప్రియేటర్ ఫసియుద్దీన్ గారి ఆధ్వర్యంలో ఇది స్థాపించడం చేసుకోవడం. మరి ఈ కా ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.